హాయ్ అండి, welcome to MaturiLifestyle. మీ ప్రియా వచ్చేసింది. మీ ప్రియా వచ్చిందంటే ఏదో ఒక రెసిపీని తీసుకొస్తుంది కదా, అదే cabbage ఫ్రై. 3 టమాటాలని తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే 4 మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ కర్రీలో అసలైన main ingredient cabbage. So 250 grams cabbage తీసుకుని ముందుగా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకోవాలండి. క్యాబేజ్ని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. క్యాబేజ్లో చాలా మంచి పోషకాలు ఉంటాయండి. చాలామంది క్యాబేజ్ని ఇష్టపడరు, కానీ క్యాబేజ్ అనేది చాలా మంచిదంటండి. ఇది ఉడకబెట్టినప్పుడు అది స్మెల్ వస్తుందని చెప్పి చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు, కానీ సార్ అలా చేయొద్దు. ఇలా ఒకసారి ట్రై చేసి టేస్ట్గా తినేయండి. సో ఇప్పుడు ఏంటంటే క్యాబేజ్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పచ్చనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకున్నాక ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా చిరుకల కింద కట్ చేసుకుని పచ్చిమిర్చి పోపులు బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియంలో పెట్టుకోండి స్టవ్ ఎప్పుడు. సో నెక్స్ట్ ఏంటంటే పోపులు వేగిపోయాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి వేసేసుకుని ఫ్రై చేసేసుకుందాం. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాక టమాటాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మా చిన్నప్పుడు అంటే ఇంచుమించు కాలేజ్ టైంలో ఎప్పుడైనా క్యాబేజ్ వండితే అసలు ఎప్పుడు ఎంకరేజ్ చేసేవాళ్ళం కాదు, ఎప్పుడు ఏదోలాగా నీరసంగా తినేవాళ్ళమండి. కానీ నాకు పెళ్ళయ్యాక తప్పదు, తినాలి. ఎందుకంటే మనల్ని చూసే మన పిల్లలు చాలా విషయాల్లో నేర్చుకుంటూ ఉంటారండి. మనం కూడా రకరకాలు ఎంచామనుకోండి, వాళ్ళు కూడా రకరకాలు ఎంచుతారు, అదే కావాలి ఇదే కావాలని అంటారండి. సో మన పిల్లల కోసమైనా సరే మన సైకిల్ని మార్చుకోవాలండి. సో టమాటాలు ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదండి. దాని తర్వాత క్యాబేజ్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసేసుకున్నాక ఒకసారి పైకి కిందకి బాగా కలిపేసుకోండి. ఇది జస్ట్ ఒక స్మెల్ వస్తుంది అనేది మన అపోహ అంతే అండి. మనం తిన్నప్పుడైతే ఎటువంటి స్మెల్ రాదు. బాగా వండుకునేలా వండుకుంటే చాలా బాగుంటుంది. అందుకు ఉల్లిపాయ టమాటా వేసుకుంటే ఆ స్మెల్ డామినేట్ చేసి టేస్ట్ని మరి ఇంకొంచెం పెంచుతుంది. సో క్యాబేజ్ అనేది వేసాక ఒక 2 మినిట్స్ ఆగాక ఉప్పు పసుపు వేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు పోయాక మళ్ళీ మూత తీసుకుని ఒకసారి పైకి కిందకి కలుపుకోండి. ఎందుకంటే అడుగంట అవకాశం ఉంటుంది కాబట్టి ఎప్పుడు కలుపుతూనే ఉండండి. నెక్స్ట్ ఏంటంటే ఒకసారి కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టుకోండి. ఒకసారి మూత తీసుకుని చూసాక ఎంతో కాదండి, నేనైతే తక్కువ కారం వేసాను, హాఫ్ టీ స్పూన్ కారం వేసాను అంతే అండి. తర్వాత ఇంకొకసారి కలుపుకున్నాక నేను లిటిల్ బిట్ వాటర్ అంటే హాఫ్ టీ గ్లాస్ అంతే, కొద్దిగా ఒక 3 స్పూన్లు నీళ్ళు వేసుకోండి. జస్ట్ ఏంటంటే అడుగంటకుండా క్యాబేజ్ కూడా బాగా ఈజీగా మగ్గడానికి అని చెప్పి కొన్ని నీళ్ళు వేసుకున్నాను అంతే. సో వాటర్ వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోండి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ తక్కువైతే మీరు సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ, వాటర్ ఉండగా క్యాబేజ్ అనేది మగ్గిపోతే హైలో పెట్టుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చండి. సో వాటర్ అయిపోతుంది, ఇది కూడా మరింత టేస్ట్గా ఉంటుంది. సో ఇలా అంతేనండి, చాలా వరకు అయిపోయింది cabbage ఫ్రై. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకుని మనం చేసుకున్న ఫ్రై అంతటిని వేసుకుని కొత్తిమీర వేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. సో కొత్తిమీర వేసుకున్నాక ఇక్కడే ఈ cabbage ఫ్రై టేస్ట్ని డబల్ చేసే ఒక ఇంగ్రీడియంట్ ఉందండి, అదే మిక్స్చర్. సో ఈ మిక్స్చర్ పైన వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. వేడివేడి రైస్లో ఆయిల్ వేసుకుని cabbage ఫ్రై చేసుకుని ఏదైనా పికిల్ నంచుకుని తింటే అబ్బా అదిరిపోద్ది అంతే అండి. ఈ ప్రియా ఏమి ప్రియా అనుకోండి, ప్రియా ఏం చెప్పినా మీ మంచి గురించి చెప్తుంది కదా. మరొకసారి ట్రై చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఉంటాను మరి, బాయ్.